శాతకర్ణి. జై సింహ. మూడోసారి హ్యాట్రిక్ సినిమాలో అఖండ వీరసింహారెడ్డి భగవంత్ కేసరి nandamuri.
అర్చకున్నారు. ఇవాళ దేవుళ్ళు మీరు తీర్పిచ్చారు. మీ ఓటు అనే విలువను మీరేంటో మీరు సత్తా చాటారు. మీ యొక్క స్వార్థాలు కాకుండా, మీ స్వప్రయోజనాలు కాకుండా ఇవాళ మన జాతి యొక్క అభ్యున్నతి కోసం, మన రాష్ట్ర అభ్యున్నతి కోసం, మన భావి తరాల వాళ్ళ అభ్యున్నతి కోసం మీరంతా ఈ ఓటుని సరిగ్గా వినియోగించుకుని ఏదైతే రాజకీయ చైతన్యం ఉండిందో దాన్ని మళ్ళా ఒక విస్ఫోటనం, ఒక అగ్నిపర్వత విస్ఫోటించారు. ఇవాళ మళ్ళీ మనకు కావాల్సిన ప్రజాప్రభుత్వాన్ని, అలాగే ప్రజాస్వామ్యానికి సరైన నిర్వచనాన్ని, పరిపక్వతనిచ్చిన మన తెలుగుదేశం పార్టీని మళ్ళీ అధికారంలో తీసుకురావడం జరిగింది. మన కూటమిని తీసుకురావడం జరిగింది. ఇవాళ అభిమానులంతా కలిసి జరుపుకుంటున్న ఇవాళ నన్ను ఇక్కడి నుంచి మూడోసారి ఎన్నికైన సందర్భంగా నా బాధ్యతల్ని నాకు తెలియపరచడమే ఈ యొక్క ఆత్మీయ సమావేశం. అంతే తప్పితే నేను గెలిచాను సరే, హిందూపురం అనేది ఒక nandamuri కంచు కోట, తెలుగుదేశం అనేది పెద్ద కోట.
ఇవాళ ఎన్నో సవాళ్ళు ఉన్నాయి ఇక్కడ హిందూపురంలో కూడా. అటు గోరంట్ల చిలమత్తూరు ఎత్తిపోతల పథకం అయితేనేమి, లేకపోతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితేనేమి, లేకపోతే మన సోమందేపల్లి నుంచి యలహంకాకి ఒక మన రోడ్డు వేయడం అయితేనేమి, రింగ్ రోడ్డు అయితేనేమి హిందూపురానికి, ఇలాంటి చాలా ఎన్నో పనులు ఉన్నాయి. అవన్నీ కూడా ఒక ప్రణాళికను రూపొందించి ఆనాడు ఏదైతే ఆఖరి రోజు ఓటుకి మీరు వెళ్ళకముందు నేను ప్రసంగించాను, ఇవే మాటలు మీకు చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నేను ఇక్కడి గెలిచిన తర్వాత నేను చేసే అభివృద్ధి, చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలన్నింటి గురించి మీకు ఒక స్పష్టత ఇవ్వడం జరిగింది. వాటిలన్నింటినీ తప్పకుండా శరవేగంగా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి కూడా నేను చెప్పడం జరిగింది చాలా సందర్భాల్లో, మన హిందూపురం అంటే ఆయనకు ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే రెండు మూడు రకాలుగా, ఒకటేమో నా ఎన్టీ రామారావు గారు ఇక్కడి నుంచి 3 సార్లు పార్లమెంట్లో వహించడం అయితేనేమి, ఎన్నో విప్లవాత్మకమైన విద్యలో కానీ పరిశ్రమలో కానీ ఎన్నో విప్లవాత్మకమైన సంస్కరణలు తీసుకురావడం, ఎప్పుడో ఎప్పుడో ఊహించి ఇక్కడ ఒక పారిశ్రామిక వాడకం నిర్మించడం.